ముడ్డికి బలం, మడ్డి ముడ్డికి బలం అంటే కళ్ళు నుంచి మీకు ఇందాక చెప్పినట్టు ఈ మడ్డి ద్వారా ఏమైతుందంటే గర్భసంచికి సంబంధించిన రోగాలు పోవడమే కాకుండా మన మూత్ర సంచిలో కానీ గర్భసంచిలో ఏర్పడే చిన్న చిన్న రాళ్ళను కూడా ఈ కళ్ళు తాగడం, అంటే పెద్ద రాళ్ళు కాదు గుర్తుపెట్టుకోవాలి, ఒక 1 mm 2 mm ఇట్లాంటి రాళ్ళను కూడా ఇది తొలగించడమే కాకుండా గర్భసంచికి చాలా బలం ఇస్తుంది. అంటే మూత్ర సంచికి కానీ గర్భసంచికి కానీ విపరీతమైన బలం ఇస్తుంది. ఇట్లా దేశీయ లిక్కర్, కంట్రీ లిక్కర్స్తో రకరకాల లాభాలు ఉంటాయి, ఇట్లా రకరకాల లాభాలు మనకు కనిపిస్తూ ఉంటాయి వీటి ద్వారా. అదే వైన్కి వెళ్ళేటప్పటికి రకరకాల నష్టాలు జరుగుతూ ఉంటాయి, లివర్ డ్యామేజ్ ఇట్లా. కానీ వీటి ద్వారా చూడండి శరీర నిర్మాణం చాలా గొప్పగా జరుగుతుంది. లిక్కర్ తీసుకోవడం ద్వారా అంటే బయట మనకు దొరికే విస్కీ ఆల్కహాల్ ద్వారా శరీరం బాగా నష్టపోతూ ఉంటుంది. అంటే ఈ రెండు రకాలు చూడండి, దేశీయంలో దొరికే అంటే ఒక ప్రకృతి నుంచి దొరికే వీటి ద్వారా లాభాలు, బయట తయారు చేసే వాటి ద్వారా నష్టాలు, ఈ రెండు రకాల వేరియేషన్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి.